karimnagar కార్పొరేషన్ డివిజన్ల పునర్విభజన తప్పుల తడకగా జరిగిందని మాజీ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్ ఆరోపించారు. ఆదివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ పునర్విభజనలో ఎంఐఎం, కాంగ్రెస్ పార్టీలు ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కాయని వ్యాఖ్యానించారు. ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా డిలిమిటేషన్ జరిగిందని అన్నారు. అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం తక్షణమే స్పందించి లోపాలను సరిచేయాలని డిమాండ్ చేశారు.
టూ సిక్స్టీ నైన్ జియో ఏ రకంగా వచ్చిందంటే జియో నంబర్ ట్వెల్వ్ ప్రకారం వచ్చింది. ఈ జియో ట్వెల్వ్ ఎప్పుడు తీసింది వచ్చిందంటే రెండు వేల ఇరవై ఒకటిలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చింది. ఏంటంటే డివిజన్ ఏ రకంగా చేయాలి, గైడ్ లైన్స్ అవన్నీ చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. పంపిన లిస్టులో యాజ్ పర్ జియో ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కూడా ten percent, only ten percent, ఇది నేను చెప్తలేనేదో ఆ జియోలోనే చెప్తుంది, దానిలో క్లారిటీగా ఉంది, మీకు ఒక కాపీ కూడా ఇస్తా. ఆ జియో ట్వెల్వ్ ఏం చెప్తుందంటే ఏవైతే డివిజన్లు ఉన్నాయో వాటిలో కేవలం టెన్ పర్సెంట్ పెంచచ్చు, టెన్ పర్సెంట్ తగ్గచ్చు, దానికంటే ఎక్కువగా పోయే అవకాశం లేదు యాజ్ పర్ జియో. కానీ మొన్న పదహారు తారీఖు నాడు karimnagar నుండి మజ్లిస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు, వాళ్ళ కార్యవర్గము వీళ్ళందరూ కలిసి ఓవైసీ గారి దగ్గరికి పోతే ఓవైసీ పొన్నం ప్రభాకర్ ఇంటికి వెళ్ళిండ్రు. పొన్నం ప్రభాకర్ ఇంట్లో ఏ రకంగా డివిజన్స్ వేయాలి, ఏ రకంగా డివిజన్ను రూపకల్పన చేయాలి అనే ఒక గంట సేపు అక్కడ ఊకొని, రెండు గంటలు ఊకొని ఒక రూపానికి వచ్చి, అంటే ఇప్పుడే ఎలక్షన్ నోటిఫికేషన్ రాలేదు, ఇప్పుడే లోపకారి అగ్రిమెంట్ అయింది, లోపకారి అయిపోయినాయి.